నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. వైకాపా మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా నీవా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేది? మున్సిపల్ మండల పరిషత్ ఎన్నికల్లో నీ అరాచకాలు దాష్టికాలు గుర్తులేదా అని మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ఎద్దేవా చేశారు. మీ ఘనకార్యాలు భరించలేకనే మీ కౌన్సిలర్లు అనుభవజ్ఞుడైన యనమల నాయకత్వంలో పనిచేసేందుకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారని అశోక్ బాబు పేర్కొన్నారు. మీ అరాచక పాలనపై విసుగెత్తిన ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించారని, ప్రజా తీర్పుపై ఆత్మావలోకనం చేసుకుంటే మంచిదన్న అశోక్ బాబు ఇప్పుడు కౌన్సిలర్ల వంతైందని అన్నారు.
ఉదయం గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రాజశేఖర గారు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ను కూడా నేను చూడడం జరిగింది. రాజా గారు మాట్లాడుతున్నప్పుడు తుని పురపాలక సంఘ వైస్ చైర్మన్ ఎన్నికకి సంబంధించి మా కౌన్సిలర్ని సెలవు పెట్టి అనేక రకాలైన ఇబ్బందులు, కేసులు, బెదిరింపులు అధికారాన్ని ఉపయోగించి చేస్తున్నారని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మరి ప్రజాస్వామ్యం అనేదానికి అర్థం ఏంటో మరి వారు తెలుసుకోవాలి. ముందుగా గతంలో జరిగినటువంటి పురపాలక సంఘ ఎన్నికల్లో కౌన్సిలర్లు అందరూ కూడా గతంలో వారి అధికారాన్ని ఉపయోగించుకొని వేరెవరిని కూడా పోటీ చేయకుండా, ఏ పార్టీని పోటీ చేయకుండా అనేక ప్రలోభాలు పెట్టి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి ప్రజాస్వామ్య విరుద్ధంగా ఆ రోజున వాళ్ళు ఎన్నికలు జరుపుకోవడం జరిగింది. ప్రజాస్వామ్యం అయిన తర్వాత గెలిపోవటం అనేది సహజం. మరి అన్ని పార్టీలు పోటీ చేయడం జరుగుతుంటుంది. ప్రజలు ఎవరికి విశ్వాసం చూపిస్తే వాళ్ళు ప్రజాస్వామ్యంలో విజయం సాధించి ఆ ప్రభుత్వాలు ఏర్పడడం జరుగుతుంది. ఆ విధంగానే మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికల్లో ప్రజలు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి నోచుకోకుండా ఐదు సంవత్సరాలు కూడా చాలా రకాల ఇబ్బందులు పడ్డాం. రాష్ట్రం అన్ని విధాల అప్పుల పాలవుతుంది. అపారమైన అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వాన్ని మరి తిరిగి మనం తెచ్చుకోవాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, అన్ని రకాలుగా మన రాష్ట్రాన్ని యువత భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మన ఎన్నికల్లో ఆలోచన చేసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది.
ఎన్నికైన ప్రభుత్వం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అటు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో మరి మన తుని పురపాలక సంఘంలో గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈ ప్రజాస్వామ్యబద్ధంగా కాకపోయినా ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఈ పురపాలక సంఘ సభ్యులు ప్రజలకు ఎటువంటి న్యాయం మేము చేయలేకపోయాం. ఇవాళ తునిలో యనమల రామకృష్ణ గారి యొక్క అపారమైనటువంటి రాజకీయ అనుభవం, ఆయన నాయకత్వం, మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధి శ్రీమతి యనమల దివ్య గారి యొక్క నేతృత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము కూడా ప్రజాప్రతినిధులుగా మరి మా యొక్క పట్టణ ప్రాంతాల్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని సంకల్పంతో మరి మేము కూడా మీకు సహకరిస్తాం. మమ్మల్ని కూడా మేము దాంట్లో భాగస్వాములు చేయండి, మమ్మల్ని కలుపుకోండి. ఈ పురపాలక సంఘ ఎన్నికల్లో మేము ఉన్న మెజార్టీ కౌన్సిలర్స్ మేమందరం కూడా మీతో పాటు నడవాలనుకున్నామని చెప్పి మరి గౌరవనీయ పెద్దలు రామకృష్ణ గారి దగ్గరికి కానివ్వండి, అయితే యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారి దగ్గరికి కానివ్వండి, మరి నా దగ్గరికి కానివ్వండి, అందరి దగ్గరికి అనేక సందర్భాలు రావడం జరిగింది. వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా మరి వారందరూ కూడా మేము మీ దగ్గరికి వస్తున్నాం, మమ్మల్ని మీతో పాటు నడుస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి కోరిన మేరకు మేమందరినీ కూడా ఈ సందర్భంలో మరి మీరు అందరూ కూడా మాకు సహకరించండి. ఒక చక్కటి ఉపాధ్యక్షుని మనం కలిసి ఆలోచన చేసుకుని ఎన్నుకున్నాం, దాని ద్వారా మంచి పరిపాలన అందిద్దాం ఉద్దేశంతో మరి వారిని అందరినీ కూడా రెండు మూడు రోజుల నుంచి కూడా వారు ఒక కోరిక మేరకు మేము వారు వారిని ఆహ్వానించడం, అదేవిధంగా యనమల రామకృష్ణ గారు కానివ్వండి, లేకపోతే దివ్య గారు కానివ్వండి, ఉన్నటువంటి కూటమి నాయకులు అందరం కూడా వారిని పిలిచి మాట్లాడుకుని ఏం చేద్దాం, భవిష్యత్తులో ఏం చేయాలా, మన పట్టణానికి ఏంటి అవసరం, ఏ ఏ విధంగా మనం చేయాలంటే ఒక సమాలోచన చేసుకోవడానికి మేము ఎప్పటికప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి వారితో మాట్లాడుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంలో చాలామంది అయితే మేము కూడా ఇందులో భాగస్వామ్యం చెప్పి వారందరూ కూడా మా దగ్గర రావడం జరుగుతుంది. రాజా గారు మాట్లాడుతూ మరి కూటమి ప్రభుత్వం తునిలో చాలా అరాచకాలు సృష్టిస్తుంది, పోలీసులు పెట్టి భయభ్రాంతులు చేస్తుంది, అనేకమైన ఇబ్బందులు పెడుతుంది. దాంట్లో మరి గతంలో మాజీ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి అశోక్ బాబు గారు కూడా మరి దీంట్లో భాగస్వాములై ఈ యొక్క కౌన్సిల్ని బెదిరించడం, పోలీసులను ఉపయోగించుకోవడం, అనేక ప్రలోభాలు పెట్టడం చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ సంస్కృతి మరి గత ముప్పై నలభై సంవత్సరాలు మా కుటుంబ పాలనలో మరి ఈ పట్టణం ఎటువంటి సుస్థిరమైన పాలన జరిగింది. ఆ తదుపరి యనమల రామకృష్ణ గారి యొక్క హయాంలో ఇక్కడ ఎటువంటి పాలన జరిగింది, ఎప్పుడు కూడా ఎటువంటి అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దోపిడీలు కానీ, ఎటువంటి కార్యక్రమాలు లేకుండా ఎవరున్నప్పటికీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా చక్కటి పరిపాలన అందించడంలోనే ఈరోజు ప్రజల్లో మేము అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు మా పట్ల విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం అనుగుణంగానే మాకు వాళ్ళు ఎప్పుడు కూడా ఆదరించే అవకాశాలు కలిగింది. మరి గతంలో మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలేంటి, అన్యాయాలేంటి, దోపిడీలేంటి, ఎటువంటి కార్యక్రమాలు జరిగినాయో కూడా మరి ప్రజలందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకునే మరి ప్రజలు మన ఒక చక్కటి తీర్పునిచ్చి పురపాలక సంఘంలో కూడా సుమారు ఏడు వేల ఓట్లు మెజార్టీని మరి కూటమి ప్రభుత్వానికి యనమల దివ్య గారికి మద్దతు తెలపడం జరిగింది. మరి మీరు మాట్లాడేది ఆలోచించుకుని మాట్లాడాల్సిన అవసరం ఉంది. మేము ఎవరిని కూడా ప్రలోభ పెట్టే అవసరాలు మాకు లేవు. మేము ఎవరున్నా ఏమున్నా కౌన్సిలర్ మా చేతిలో ఉన్నా లేకపోయినా మేము వాళ్ళ ప్రభుత్వ అధికారంలో ఉంది, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, మా పట్టణాన్ని అభివృద్ధి చేయాలా, మా ప్రజలకు సంక్షేమం అందించాలా అనే భావంతోనే మేము పనిచేస్తున్నాం తప్ప ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి సుమారు ఏడెనిమిది నెలల కాలం జరుగుతుంది. ఏడెనిమిది నెలల కాలంలో గత ఐదు సంవత్సరాలు పరిపాలనలో వారు చేసిన అభివృద్ధి ఏంటి, ఏడెనిమిది నెలల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రామకృష్ణ గారు కానివ్వండి, లేకపోతే మన శాసనసభ్యులు గారు యనమల దివ్య గారు కానివ్వండి, కూటమి నాయకులు కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఎన్ని కోట్ల రూపాయలతోటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయో కూడా మన ప్రజలందరూ కూడా తెలుసు, వారు గమనిస్తున్నారు. మరి అందులో భాగంగానే ఇవాళ మేము కూడా ప్రజలతో ఎన్నికటువంటి కౌన్సిలర్లుగా మరి మేము సుమారు మూడున్నర సంవత్సరాల పాటు ప్రజలకు ఎటువంటి న్యాయం చేయలేకపోయాం, ఎటువంటి అభివృద్ధి చేయలేకపోయాం. ఈ ఉన్న పదవీ కాలంలో అయినా సరే మేము ఆ జరిగే అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఉద్దేశంతో వారందరూ కూడా మా దగ్గర రావడం జరిగింది తప్ప మేము ఎవరిని ప్రలోభ పెట్టడానికి కానీ, ఎవరిని ఇబ్బందులు పెట్టడం కానీ, అటువంటి సంస్కృతి కానీ అటువంటి అలవాటు కానీ మాకు ఎప్పుడూ లేదు. అంచేత ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు వస్తే వారిని ఆహ్వానిస్తాం, ఎవరు వస్తే వారికి ఆ కార్యక్రమాలు చేస్తాం. మా
ఈ రోజున తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా రేపు పదిహేడో తారీఖుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక జరగబోతుంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తుని మున్సిపల్ కౌన్సిలర్లు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో టౌన్ మేము టౌన్లో పరిపాలిస్తున్నటువంటి నాయకులు, మరి అలాగే మా కూటమి ప్రభుత్వంలో భాగంగా నాయకులైనటువంటి రాజా అశోక్ బాబు గారి మీద నమ్మకంతో ముఖ్యంగా యనమల దివ్య గారు, ఎమ్మెల్యే గారు యనమల రామకృష్ణుడు గారి మీద ఉన్న నమ్మకంతో తుని అభివృద్ధి చేస్తారన్న ఉద్దేశంతో గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము జనాలు వేసిన ఓట్లతో కాకుండా నామినేషన్ కూడా తెలుగుదేశం వారిని వేయనివ్వకుండా మమ్మల్ని అక్రమ మార్గంలో గెలిపించినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది. మాకు ప్రజలే ఓట్లు వేయకుండా వెయ్యనివ్వకుండా అక్రమ మార్గంలో మమ్మల్ని గెలిపించారు కాబట్టి ఈ పదవి మీద కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఉంటే శాశ్వతంగా రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఓటు వెయ్యరు అన్న ఉద్దేశంతో మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో మంచి నాయకుల వెనకాల మనం వెళ్ళినట్లయితే కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము నెగ్గిన వార్డుల్లో ఒక్క రూపాయి కూడా పని చేయలేకపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి ప్రజల దగ్గర కాస్త మంచి అనిపించుకోవాలంటే అధికార పార్టీకి తోడుగా మన చెయ్యినిచ్చి వారితో నడిచి అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజున సుమారు పదకొండు మంది కౌన్సిలర్లు పార్టీలో కలవడం జరిగింది. ఇంకా పార్టీలో కలవడానికి మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఏ ప్రలోభాలు చెయ్యలేదు. వారు కలవడానికి ఇంకా ఎనిమిది మంది రెడీగా ఉన్నారు. ఈ ఎనిమిది మంది రెడీగా ఉంటే మీరెందుకు భయపడుతున్నారు? మాకు మెజార్టీ ఉంది, మాకు భగవంతుడు ఉన్నాడని రాజా గారు చెప్తున్నారు. మీకు భగవంతుడు ఉన్నాడు, మెజార్టీ ఉన్నప్పుడు మీరు ఎందుకు కంగారు పడి ప్రతి ఇంటికి ఒక కార్ను పంపించి వాళ్ళ సెల్ ఫోన్ లాగేసుకుని సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మీరు ఎందుకు భయపడుతున్నారు? మీ కాస్త ధర్మం ఉన్నప్పుడు అంటే ఆ రోజు దొంగ చోటన దొంగతనంగా మీరు చేశారు కాబట్టి ఈ రోజు భయపడుతున్నారు. మరి అలాగే తెలుగుదేశం నాయకులకి తెరవలేదు, తెలుగుదేశం నాయకులు ఇంకోటి లేదని మీరు అన్నారు. ఫస్ట్ ఈ రాష్ట్రంలో తిరం తప్పు కానీ, నిజాయితీ లేకుండా కానీ, అవినీతిలో కానీ, అక్రమాల్లో కానీ, అన్యాయాల్లో కానీ ఒక్క తుని నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నెంబర్ వన్ కూడా మీకు ముఖ్యంగా తెలియపరుస్తున్నాం మీడియా ద్వారా. ఎందువల్లంటే గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ వదిలేసి తెలుగుదేశం నాయకులకు తెరవలేదనడం హాస్యాస్పదంగా ఉంది. రాజా గారు పంచాయతీ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో మీ స్థాయి మర్చిపోయి, మీ ఎమ్మెల్యే అన్న స్థాయి కూడా మీరు మర్చిపోయి ఎస్ఎన్ వరంలోని, ఎన్సోరవరంలోని చంద్రబాబు నాయుడు గారి ఎంపీటీసీలు, జిల్లా పరిషత్తులు వదిలేయండి, పాల్గొనవద్దు అని చెప్పడం వలన మా తెలుగుదేశం నాయకులు, నామినేషన్ చేసిన నాయకులు, ఎంపీటీసీలు అందరూ కూడా వదిలేయడం జరిగింది పార్టీ కట్టుబడి. అలాంటి టైంలో కూడా మీరు చేసే అన్యాయాలను ఎదిరించి ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేస్తుంటే మీరు భయపడి వచ్చి రిగ్గింగ్ రోజులు, రిగ్గింగ్ చేసిన రోజులు మీకు గుర్తుకు రాలేదా?
అది ప్రజాస్వామ్యమైన పనేనా అన్నది ఒక్కసారి మీరు గుర్తించుకోవాలి. మరి అలాగే ఈ నియోజకవర్గంలో యనమల రామకృష్ణుడు గారు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినా ఒక్క అవినీతి కానీ, ఒక అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ ఏ రోజైనా ఒక్క మచ్చ తెచ్చుకున్నారా? అలాగే రాజవంశకులు రాజా అశోక్ బాబు గారు ఇక్కడ ఎమ్మెల్యే చేయడం జరిగింది, ఇన్ఛార్జిగా ఉండడం జరిగింది. ఏనాడైనా రాజా అశోక్ బాబు గారు ఒక్క మచ్చ ఉన్న పని కానీ, ఒక అవినీతి కానీ ఏనాడన్నా చేశారన్నది కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి రాజా అశోక్ బాబు గారిని ఈ రోజు మా తండ్రి వయసు నేను విపరీతమైన గౌరవిస్తానని మీరు అంటున్నారు. ఒక్కటే ఉదాహరణ, ఆ రోజున ఈ రోజు మీకు ప్రధాన శిష్యుడిగా ఉన్నటువంటి పోల్నాటి శేషగిరిరావు గారి మీద మర్డర్ జరిగినప్పుడు పల్లంరాజు గారు, రాజు అశోక్ బాబు గారు పరామర్శించడానికి వస్తే మీరు మీడియా పూర్వకంగా మీరు ఏమన్నారు? పనికి మాలిన సన్యాసి, ఈ సన్నాస నాయకులు ఇద్దరు పరామర్శించడానికి రావా అని పల్లంరాజు గారిని, అశోక్ బాబు గారిని మీరు మీడియా ద్వారా తిట్టడం జరిగింది. మీ వాట్సాప్ గ్రూప్ లో పెట్టడం జరిగింది. ఇదా గౌరవం? ఇదా మీకు వచ్చిన మర్యాద? మాట్లాడడం అంటే ఇది సబబు అని కూడా మీడియా పూర్వకంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.
ఈరోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా ఈరోజు వైసీపీ పార్టీ నుంచి జాయిన్ అయినటువంటి కౌన్సిలర్కి అందరికీ కూడా తుని తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొక ఎనిమిది మంది సభ్యులు రాబోతున్న సభ్యులకు స్వాగతం పలుకుతూ, ఈ రోజున దాడిశెట్టి రాజా గారు తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీల మీద, నాయకుల మీద ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్యంగా గెలిచిన కౌన్సిల్ సభ్యుల గురించి రాజా గారు మాట్లాడడం జరిగింది. మీరు గుండెల మీద చేసి చెప్పండి సార్, ముప్పై మంది మీరు ప్రజలు ఎన్నుకున్నారా? ముప్పై మందిని ముప్పై మంది ప్రజలు ఎన్నుకోలేదు. మీరు ముప్పై మందిని ఇరవై ఎనిమిది మంది నామినేషన్లు అయితే పదిహేను మందిని భయపించి వారి యొక్క బలహీనతలను దృష్టిలో పెట్టుకుని మీరు వాళ్ళని అరెస్ట్ చేసి దింపించారు. మీరు బాగా గెలిస్తే ఎన్ని గెలిచారు? పదిహేను గెలిచారు. ఇది ప్రజాస్వామ్యం అంటారా దీన్ని? ప్రజాబద్ధకంగా ప్రజలు ఓట్లేసిన కౌన్సిలర్ సభ్యుల వాళ్ళు రెండు వేల ఇరవైలో నామినేషన్ టైంలో ఏం చేశారు సార్? ఇరవై మంది తెలుగుదేశం కౌన్సిలర్స్ నామినేషన్ కి బయలుదేరిన వెంటనే ఎదర మున్సిపల్ ఆఫీస్ ముందు టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర పెట్రోల్ బస్ చెట్లు తగలెట్టారు ఫస్ట్.
నామినేషన్ వేయడానికి వెళ్ళడానికి వెళ్ళిన సభ్యుల్ని లోపలికి వెళ్ళలేకుండా గేటు దగ్గర ఆఫ్ చేశారు. అదేవిధంగా రెండు వార్డులకి ప్రపోజల్ సంతకం పెట్టడానికి వచ్చిన సభ్యుల్ని తీసుకుని కారులో తీసి కిడ్నాప్ చేశారు. ఇవన్నీ ప్రజాస్వామ్యంలో గెలిచినట్టే కదా సార్? మీరు మాట్లాడేది దెయ్యాలు వేదాల వల్ల ఇస్తున్నట్టు ఉంది. కాబట్టి మీరు ఈ రోజున స్వచ్ఛందంగా మీరు నిర్బంధించిన కౌన్సిల్ సభ్యులు వాళ్ళు మీరు చేస్తున్న అరాచకాలు వారికి రావాల్సిన నేము ప్రజల్లో రాలేదని ఈ రోజు వాళ్ళ యొక్క వార్డుల అభివృద్ధి కొరకు ఈ రోజు తుని శాసనసభ్యురాలు యనమల దివ్య గారు వాళ్ళు ఆవిడ తీసుకొస్తున్న డెవలప్మెంట్ లో భాగంలో తీసుకొస్తున్న నిధులు, అదేవిధంగా యనమల రామకృష్ణ గారు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఇక్కడ ఉంటూ తేటగుంట క్యాంప్ కార్యాలయంలో ఉంటూ ప్రజల యొక్క ఏ విధమైన ఏ వార్డులో వాళ్ళు వచ్చి ఏ రోడ్లు కానీ కాలువలు కానీ సార్ని డైరెక్ట్ గా అడగడం, ఆయన మున్సిపల్ ఆఫీస్కి కమిషనర్ చెప్పడం, ఆయన్ని మీటింగ్ ఏజెండాలకు రావడం, అవన్నీ మీకు నచ్చటం లేదు. వాటిని కూడా మీరు తిరస్కరిస్తూ గత కౌన్సిల్లో చాలా సబ్జెక్టులు మీరు వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. అభివృద్ధిని అడ్డుకుంటున్నారని గతంలో కూడా మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ రోజున మీ కౌన్సిల్ సభ్యులే మీ వాళ్లే మీరు పార్టీలో చేస్తున్న అరాచకాలు, అకృతమైన నీచమైన పనులు తట్టుకోలేక ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మా యొక్క తుని పట్టణాన్ని మా వార్డులను డెవలప్ చేయడం కోసం పార్టీలోకి వచ్చారని వాళ్ళే స్వచ్ఛందంగా చెప్పడం జరిగింది. కానీ మీరు ప్రజాస్వామ్యం గురించి వీటి గురించి చాలా మీ హయాంలో ఇప్పుడు తుని ఇప్పుడు మా మన రాజా శివబాబు గారి ఫ్యామిలీ కాడి నుంచి యనమల రామకృష్ణ గారి ఫ్యామిలీ కాడి వాళ్ళు నలభై సంవత్సరాలు ఈ నలభై సంవత్సరాలు పరిపాలనలో కూడా ఏ రోజున కూడా మర్డర్లు కానీ మానభంగాలు కానీ ఏ అకృత్య కార్యక్రమాలు జరగలేదు. మీ టైంలో మర్డర్లు జరిగాయి, మీ టైంలోనే ఎన్నో అరాచకాలు జరిగాయి. ప్రత్యక్షంగా మేము కదా మమ్మల్ని అందరూ ఎన్నో కేసుల్లో మీరు పెట్టిన చిత్రం అనిపించాం. ప్రజలు కూడా భయభ్రాంతులు చేసి ప్రజలు ఏమైనా రోడ్డుకి ఏదైనా అడిగితే వాళ్ళని కూడా చిత్రం చేశారు. ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి కానీ, యనమల రామకృష్ణ గారి గురించి కానీ, రాజా అశోక్ బాబు గారి గురించి కానీ, మా ఎమ్మెల్యే యనమల దివ్య గారి గురించి కానీ మీరు మాట్లాడే హక్కు లేదు, మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. మీరు మీ పార్టీ యొక్క ఉనికిని కాపాడడం కోసం, మీ యొక్క ఉనికిని పెంపొందించుకోవడం కోసం తప్ప మీ మీ స్టేట్మెంట్లు ప్రజలకు తెలుసు. మీరు ప్రజాస్వామ్యంగా తెలుగుదేశానికి ఇష్టం లేదు, తెలుగుదేశాన్ని ఎవరు ఆదరించలేదు అని అంటున్నారు. తెలుగుదేశాన్ని ఆదరించకపోతే మన టౌన్ లో ఆరు వేలు పై సుమారు మెజార్టీ రావడబెట్టి, తుని నియోజకవర్గంలో పదహారు వేలు పై మెజార్టీతో యనమల దివ్య గారు గెలడబెట్టి, ఇవన్నీ ప్రజలు ఎన్నుకున్నది కదా, అప్రజాస్వామ్యంగా గెలిచిందా? ప్రజలు వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు పైన దేవుడు ఉన్నాడు, అన్ని చూస్తాడు, అన్ని అయినా చేసుకుంటాడు అని చెప్పారు అని మీరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని అన్నారు. నిజమే, దేవుడు చూశాడు, ప్రజలు చూశారు కాబట్టి ఈ రోజు మిమ్మల్ని పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టి.